కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. దూరంగా ఉండాలని గిత్తలు తొక్కినా తనినా పొడిసినా ఆ సారాజ్యంలో ఉన్నటువంటి వారి చేతిలో ఉన్నటువంటి కొరవ తగిలినా కానీ జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి బాధ్యత లేదు. దూరంగా ఉండాలి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ కావ్య నంది శ్రీ అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరం ఒక చేతితో ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత విరాట్ కోహ్లీ ధోని జత ప్రదర్శనిస్తున్నాయి. తప్పుకోవాలి తప్పుకోవాలి అక్కడ. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది ఒక చేతితో తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఒక చేతితో చెన్నాకోలను ఉపయోగించుకోవాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బొత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు వారు రెడీగా ఉండాలి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరిస్తారని విజేతలు అందుబాటులో ఉండాలి మరికొద్ది సేపట్లో. చిన్న కొలను ఒక చేతితో ఉపయోగించాలి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు వారి జత విరాట్ కోహ్లీ ధోని జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎవరైనా నిబంధనలు పాటించాలా? ఎవరైనా?
క్రమశిక్షణ పాటించ బాబు తప్పకుండా ఎదురుగా. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. బాబు గ్రౌండ్ లోకి ఎందుకలా వస్తున్నారు సార్? పోలీసు వారు కొద్ది కంట్రోల్ చేయాలండి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో.